హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏమంటే, ఇన్ని రోజులు మిమ్మల్ని ఏం అడగలేదు ఇప్పటి వరకు. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇన్ని రోజులు నేను ఏమైతే కాకూడదు కాకూడదు అనుకున్నాను అదైతే ఫైనల్గా అయిపోయింది. అది ఏమో కాదు, ఇప్పుడు రీసెంట్గా చూస్తుంటారు కదా, నేనైతే ఇంకా అన్నీ అందరూ చూసేలా ఉండాలా అనేసి అయితే అందరూ చూడాలా అనే ఒక్క దీంతో నేను ఏది కూడా నా కళ్ళకు కనబడిచ్చిండేవి అసలు వదలకుండా వీడియో అయితే తీసుకుంటూ మీ ముందరికైతే చేస్తాండి. ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు మీరు ఇప్పుడు చూస్తాండే అకౌంట్ అయితే ఉంటుందో లేదో డౌటు. ఇప్పుడైతే ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీ చూస్తాండే అకౌంట్ వచ్చేసి ఇది రెండోది. నేను ఇలా కాకూడదు కాకూడదు అనుకుంటా అంటే అదేమంటే యూట్యూబ్ అకౌంట్లో అనేది కాపీరైట్ కాపీరైట్ స్ట్రైక్ అనేది అయితే ఉంటుంది. కాపీరైట్ పడిందంటే కాపీరైట్ పడిందంటే మనము దాన్ని ఇది చేసేసి యూట్యూబ్లోనే క్లిప్ని డిలీట్ చేసే లేదంటే సాంగ్ని ఎరేజ్ చేసే అనేసి అయితే ఆప్షన్ ఉంటుంది. అట్లా చేసేయచ్చు. కాపీరైట్ స్ట్రైక్ అనేది పడకూడదు. పడిందంటే గిన అకౌంట్ వెళ్ళిపోతుంది. నేను అనుకుంటూనే ఉన్నాను, మీరు మేబీ చూస్తుంటారో లేదో తెలియదు. యూట్యూబ్లో మనకి సర్కాస్టిక్ సాయి అని ఒక ఆయన వస్తాడు కదా, ఆయనకు కూడా ఇలాగే జరిగింది. నేను కాకూడదు కాకూడదు అనుకుంటానా, అయిపోయేసింది. ఒక మంచి కంటెంట్ అయితే ముందరకు వద్దాము అనుకున్నాం. ఆ కంటెంట్ ఏందో కాదు, ఇప్పుడు చాలామంది ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ హాస్పిటల్ వర్క్ కావచ్చు, మీ మొబైల్ వర్క్ కావచ్చు, లేదా ఇంకోటి ఇంకోటి ఏమన్నా వస్తువు కావచ్చు, అలాంటివి మీకు మీరుండే లొకేషన్స్తో దొరక్కపోవచ్చు. లేకంటే మన హిందూపూర్ సరౌండింగ్ వాళ్ళు ఒకవేళ ఈ వీడియో చూస్తుంటే మన హిందూపూర్లో ఎక్కడ దొరుకుతుంది అనేసి అయితే తెలిసి తెలిసిదు చాలా మందికి. నేను సో దాని మీద అంటే ఇప్పుడు పక్క నుంచి, ఇప్పుడు నేను చౌడేశ్వర కాలనీలో ఉండేది, చౌడేశ్వర కాలనీలో నుంచి ఒక హిందూపూర్ మొత్తం, అలాగే మనకి హిందూపూర్కి దగ్గరలో ఉండే ప్లేసెస్లో మొత్తం ఏ ఐటమ్స్ దొరుకుతాయి, ఏమి ఎక్కడ అనేసి అయితే ఇట్లా తీద్దాం అనుకున్నాను. ఇంకా దాంతోపాటు ఇట్లా మూవీస్ వస్తాయి కదా, ఆ మూవీస్ రివ్యూస్ ఇంకా రివ్యూస్ అలా తీసుకుందాం అనుకున్నా. స్టార్ట్ చేసిన పుష్ప టూ మూవీ రివ్యూతో అయితే రీచ్ అయితే బాగానే పోతుంది. నాకు వాటికి డౌట్ వచ్చింది, ఏంద్రా ఇవి వేస్తేనే ఇలా వెళ్ళిపోతున్నాయి, ఏదో తేడా తేడా ఉంది అనుకున్నా. ఆ తేడా అయితే కొట్టేసింది. ఏమో కదండి, ఒకేసారికి రెండు వీడియోలకు ఒకేసారి స్ట్రైక్ వేసినారు. ఇది నార్మలే, ఇది చెప్పకూడదు, కానీ ఏమైతే అది కానీ ఈ గెట్లో అకౌంట్ అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోకూడదంటే ఇంకా మనం ఏం చేయాలో కూడా తెలియదు, అది చెప్పలేం ఎప్పుడు ఎలా అవుతుంది ఏమి అనేసి అయితే.
ఇంకెట్లా వీడియో తీస్తానా మీకైతే చెప్పేస్తా. అది నా కాపీరైట్ కాపీరైట్ పడిందంటే డిలీట్ చేయొచ్చు, లేదంటే యూట్యూబ్లో వైటీ స్టూడియో అనే యాప్ ఉంటుంది. ఆ యాప్లో అయితే వెళ్ళేసి సైడ్ ఇవ్వరా, ఆ యాప్లో అయితే వెళ్ళేసి మనం ఎరేజ్ సాంగ్ లేదంటే క్లిప్ డిలీట్ అనుకుంటున్నామంటే క్లిప్ వెళ్ళిపోతుంది, లేదా ఎరేజ్ కొట్టినామంటే క్లిప్ అట్లే ఉంటుంది. సాంగ్ ఎరేజ్ అయిపోయేసి ఏ వాయిస్ అయితే వచ్చేస్తుంది. దానికి మ్యూజిక్ పెట్టింటే అయినా ఆ మ్యూజిక్ మొత్తం ఏ వాయిస్లో అయితే కన్వర్ట్ అయిపోతుంది. నేను అట్లా నాకు ఒక రెండు వీడియోలకి ఒక రెండు మూడు వీడియోలకు పడిందే. బాగుండే వీడియోలను అయితే క్లియర్ చేసేసి దాంట్లో అంటే ఎక్కువ జీబీ ఇప్పుడు మెయిన్ నేను మీకు క్లారిటీతో కూడా ఒకటి తీసుకురావాలనేసి అయితే క్లారిటీ కూడా నేను ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ రెవల్యూషన్లో అయితే మీకు అప్లోడ్ చేస్తాను ప్రతి ఒక్క వీడియో కూడా యూట్యూబ్ కోసమే. చూడొచ్చు, కొత్త మైక్ కూడా కొనుక్కున్నా. మొన్న పుష్ప టూ రివ్యూ కూడా చేసింది దీంట్లోనే నేను ఈ మైక్తోనే. వాయిస్ క్లారిటీ కూడా మీరు పాత వీడియోల్లోనూ చూడొచ్చు. మన వాయిస్ సింక్ కూడా సరిగ్గా అయ్యేది కాదు, ఈ దాంతో అవుతుంది. నేను ఈ ప్రోడక్ట్ ఎక్కడ కొన్నాను అని కూడా మీకు మళ్ళా ఒక సపరేట్గా షార్ట్లో అయితే చెప్తాను మీకు ఎంత పడింది ఏమనేసి. యూట్యూబ్ కోసమే మెయిన్ నేను నా దగ్గర first one plus nine pro ఉండే, దాన్ని నమ్మేసి ఇప్పుడు వన్ ప్లస్ లెవెన్ ఆర్తో అయితే వీడియో షూట్ చేస్తాను. ఇప్పుడు నేను మా పాత ఇంట్లో ఉండేది, పాత ఇంట్లో అయితే ఎవరు ఉండరు. నాకైతే ఒక ఒక బెస్ట్ ఆప్షన్ అంటే మంచిదే అనుకోవచ్చు. ఎవరు ఇంట్లో ఉండరు, నేను ఒకటే ఉంటాను. అప్పుడు అది అప్పుడప్పుడు వీడియోస్ తీసేకి ఇంక ఇంట్లో వాళ్ళు ఏమైనా పని ఉంటే వస్తుంటారు. ఇంక ఇదంతా సోదుద్దులేండి కానీ డైరెక్ట్గా వచ్చేస్తాను. ఇప్పుడు చాలా మందికి ఇంకా కాపీరైట్ స్ట్రైక్ ఎలా పడింది అనుకోవచ్చు. తీసేస్తే ఇప్పుడు మీరు కాపీరైట్ని అది ఏరే సాంగ్ క్లిప్ డిలీట్ చేసే అన్నట్లు చేస్తే సరిపోతుంది అనుకుంటారు. దీన్ని అయితే కాదు, మీరు ఒకసారి చూడొచ్చు. ఇంజబ్ సర్కాస్టిక్ సాయి అని చెప్పినాం కదా, వాళ్ళకు కూడా ఇలాగే అయింది. ఇంకోటితో మనకు పనిలే, ఎందుకంటే ఆయన అంటే నాకు చాలా ఇష్టము, వీడియోస్ బాగా చేస్తారు. మెయిన్ నేను అప్పుడప్పుడు ఆయన వీడియోస్ చూస్తే నేను ఇలా తీయాలరా అనుకుంటా ఉంటాను. ఇంక డైరెక్ట్గా అయితే చెప్తాను, ఏం లేదు, నాకైతే మీ నుంచి ఒక హెల్ప్ కావాలా. ఏమంటే ఇప్పుడు నేను ఇలాగే కంటిన్యూ అయిపోతాను. ఈ కంటిన్యూ కావాలంటే నేను కొత్త అకౌంట్ ఇంకోటి అయితే క్రియేట్ చేసినాను ఆల్రెడీ సేమ్ నేమ్తోనే. నాకైతే నేమ్ కూడా చేంజ్ చేయాలనిపించలేదు, ఎందుకంటే నన్ను బయటగా ఎవరన్నా కనబడినా కానీ నన్ను ఇదో బా బుల్లెట్ లవర్ వచ్చినాడు అనేసి అంటారు. సో నేను అట్లే వేసి అయితే నాకు ఛానల్ నేమ్ కూడా హిందూపూర్ బుల్లెట్ అని పెడదాం అనుకున్నా, కానీ వద్దనేసి నేను మళ్ళీ బుల్లెట్ లవర్ వన్ ఫోర్త్ అనేసి మళ్ళీ యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసేసినాను. ఆ ఛానల్ లింక్ అయితే నేను కింద ఇస్తాను, మీరైతే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారు అనుకుంటా. సో లింక్ అయితే కింద పెట్టినాను, దాన్ని అయితే ఓపెన్ చేసేసి అయితే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాగే నేను నేను చెప్పినా కదా అది కంటెంట్ అని, ఆ కంటెంట్ అయితే నేను మీ ముందరకు వస్తా. అలాగే నేను ఇప్పుడు ఇంకో రెండు రోజులు పదకొండో తారీఖు అయితే తిరుపతి పాదయాత్ర కూడా వెళ్తాను. ఆ పాదయాత్ర వీడియోస్ కూడా అప్లోడ్ చేద్దాము అనుకున్నా. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే నేను తీయలేదు, ఎలాంటే నాకే ఎక్స్పీరియన్స్ కొంత, సో నేనైతే తీయలే. సెకండ్ టైం వెళ్తున్నాం కదా, మీకు ఎలా ఉంటుంది ఏమి అనేసి అయితే చాలా బాగుంటుంది. సో వీడియోస్ అయితే తీద్దాం అనుకున్నా, అన్నీ అరేంజ్ చేసుకున్నా, పవర్ బ్యాంకులు అవి ఇవి అని ఛార్జింగ్ కోసము ప్రతి ఒక్క డీటెయిలింగ్గా చూపించాలనేసి పవర్ బ్యాంకులు, ఇగో కొత్తగా మైకు, మళ్ళీ స్టాండ్, ఇప్పుడు స్టాండ్ పెట్టుకొని వాడుతున్నాను నేను స్టాండు, అలా చాలా రెడీ చేసుకుంటే. కానీ ఇప్పుడు చూస్తే రీచ్ ఉండే అకౌంట్ ఏమో వెళ్ళిపోయే ఛాన్స్లో ఉంది. ఈ అకౌంట్ అయితే నేను అది అపీల్ చేయొచ్చు, అపీల్ అయితే చేసినాను. ఏమైందంటే నాకు భయం వేసి చేతులు షివరింగ్తో వీడియో స్ట్రైక్ పడిండే వీడియో డిలీట్ చేసేసినాను. ఇంకొక దానికి స్ట్రైక్ పడింది, ఆ స్ట్రైక్ అయితే ఏది అని అయితే చూపిస్తలేదు. నేనైతే ఇప్పుడు దానికైతే ఓపెన్గా చెప్తానా, ఇది ప్రతి ఒక్కరి అకౌంట్కి కూడా అవుతుంది, ప్రతి ఒక్క అకౌంట్కి కూడా అవుతుంది. ఇంతకీ ఏమైతుందంటే గిన ఈ వీడియో యూట్యూబ్లో పడుతుందో లేదో కూడా డౌటే అని చెప్తాను నేను. ఒకవేళ పడితే గిన మీరైతే చూడండి, ఫుల్ డీటెయిలింగ్గా చూడండి. ఒకవేళ మీరు ఒకవేళ ఎప్పుడైనా అకౌంట్ క్రియేట్ చేస్తే గిన ఇలా కాకుండా చూసుకోండి. లేదంటే మామూలు ఇన్స్టాగ్రామ్లో టైప్ ఆఫ్ కొలాబరేషన్ అట్లుంటే గిన మనం యూట్యూబ్లో కూడా కొలాబరేషన్ చేసుకోవచ్చు. అట్లా కొలాబ్ కాదు కాబట్టి నేను ఇంతగా చెప్తున్నా. నాది మూడు సంవత్సరాల నుంచి, మూడు కాదు ఐదు సంవత్సరాలు నేను చెప్పాలా. అందుకు ముందు ఒక అకౌంట్ అయితే వెళ్ళిపోయింది నాది. దాన్ని దాదాపు ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ రాగానే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇదేమో two thousand six hundred two thousand six hundred subscribers వచ్చిండ్రి. ఇది కూడా అకౌంట్ వెళ్ళిపోయే ఛాన్స్లో ఉంది. దీ ఇదైతే అకౌంట్ అయితే ఇలానే ఉంటుంది. దీనిలో అయితే ఎక్కువ వీడియోస్ అయితే అప్లోడ్ చేయను, ఎందుకంటే అప్లోడ్ చేసే కొద్దీ వాడు ఛాన్స్ తీసుకునేసి అయితే లేపేస్తాడు యూట్యూబ్ వాడు అయితే. ఇందుకే ఏంటికి అవుతుందంటే ఈ కాపీరైట్ స్ట్రైక్ అనేది నేను తేడా కొడతాను నేను చెప్పినా కదా, పుష్ప టూ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడే వాడు అదే పనిగానే యూట్యూబ్ వాడు రీచ్ తెప్పించేస్తాడు మన అకౌంట్కి, రీచ్ అయితే తెప్పిస్తా అంటాడు. అది వీడియోస్ అయితే వెళ్ళిపోతుంటాయి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలో కూడా Hindupur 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 hash tag Hindupur Hindupur వేసుకుంటూనే పోతా. ఎందుకంటే మన హిందూపూర్ మొత్తం నా వీడియోస్ అయితే చూడాలా అనేసి అయితే నేనైతే ఇంకా ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేస్తున్నా కాబట్టి ఇంకా కొట్టాలనే దీంతో అయితే నేను ఉన్నాను. దీంట్లో యూట్యూబ్ని అయితే వదిలేలే.
ఇంట్లో నేను వద్దులేమా ఇంక నిలిపేస్తా అని చెప్తే, లేదులే ఏం కాదులేరా చెయ్యి అన్నారు. నా నుంచి మీ నుంచి నాకు కావాల్సింది ఒకే ఒక సహాయము. ఇప్పుడు మీరు ఎంతమంది అయితే ఉన్నారో నా ఇప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్లో, నేనైతే అది లింక్ అయితే కింద ఇస్తా డిస్క్రిప్షన్లో. ఆ లింక్ని అయితే ఓపెన్ చేసేసి అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఛానల్ని. నాకైతే ఈటి వరకు పీకల్లాగా ఉంది ఏడుపు అయితే, కానీ ఏడ్చలేకున్నా. ఒక అకౌంట్ ఒక అకౌంట్ అని కాదు కానీ అకౌంట్తో మ్యాటర్ కాదు. ఇప్పుడైతే నాది ఇది రెండో అకౌంట్ వెళ్ళిపోయే స్టేజ్లో ఉంది. ఆ స్టార్టింగ్లో వచ్చేసి నాకు ఏం తెలియకపోయా నేను సో వేసుకుంటా పోతా అండి వీడియోస్. ఇంకా సెకండ్ అట్లా అయిన తర్వాత అంత డీటెయిలింగ్గా సెర్చ్ చేసుకుని మళ్ళీ ఛానల్ ఓపెన్ చేసుకుంటే లాస్ట్ ఇప్పుడు కూడా ఫేక్ స్ట్రైక్ లేసి అయితే లేపుతున్నారు ఛానల్ని. నేనైతే ఇడిసలే. ఈ ఫేక్ స్ట్రైక్లు ఏంటికి పడతాయో చెప్తాను ఇప్పుడు. మీరు ఎప్పుడో అలా క్రియేట్ చేయొచ్చు అకౌంట్. ఈ స్ట్రైక్లు ఏంటికి పడతాయంటే నీ అకౌంట్ని ఆటోమేటిక్గా రీచ్ వెళ్తూ ఉంటుంది. నాకు ఏంటికి రీచ్ వెళ్తుందంటే ఫేక్ స్ట్రైక్లు పడతాయి. నాకు అప్లై చేసే కెపాసిటీ కూడా లేదు నాకు. అది ఎట్లా చేయాలా ఏం చేయాలా అని కూడా తెలీదు. నేను అప్లైకి అయితే నొక్కిన దాంట్లో ఉండే డీటెయిల్స్ అయితే ఫిల్ చేసిన, సబ్మిట్ కొట్టిన, ఆ చేతులు షూటింగ్ వచ్చేటప్పటికి నేను అది ఆటోమేటిక్గా వీడియో పైకి వెళ్ళేసి వీడియో అయితే డిలీట్ చేసేసినాను. మీకు కూడా ఇట్లా ఫేస్ ఒకవేళ యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తే ఇట్లా ఫేస్ చేస్తారు. సో చెప్తాను అది ఏంటికి పడతాయి అనేసి అయితే. నీ అమ్మ వీడియో పడుతుందో లేదో కూడా తెలియదు నాకు యూట్యూబ్లో. ఒకవేళ పడితే గినా చూసుకుందాం మళ్ళా. ఏంటికి పడుతుందంటే ఈ కాపీరైట్ స్ట్రైక్ అనేది ఇప్పుడు మీ అకౌంట్కి అనేది రీచ్లు సబ్స్క్రైబర్స్ పెరిగిపోతా అంటారు. నేనమ్మ ఇట్లా వీడియో వేసినామంటే one K, five hundred, two hundred, three K అట్లా లేపుకుండా పోతా ఉంటుంది. ఏమి సడన్గా అనేది నీకు జలాక్ ఇచ్చేస్తాడు అనమాట యూట్యూబ్ వాడు. ఏమంటే ఆ జలాక్ ఈ కాపీరైట్ స్ట్రైక్. ఈ కాపీరైట్ స్ట్రైక్ వేసేసి నీకు ఎక్కడా కాకుండా చేసేసుకుంటాడు. వీడు ఏం చేస్తాడంటే ఈ కాపీరైట్ స్ట్రైకులతో నీ అకౌంట్ ఉంటుంది కదా, నీ అకౌంట్ని అయితే వన్ హ్యాండ్ ఓవర్లో తీసుకునేదానికి ట్రై చేస్తూ ఉంటాడు. మనకి అప్లై చేసే కెపాసిటీ ఉందనుకో, అప్లై అయితే చేసేసి వానికైతే పెట్టేస్తాం. అప్లై కెపాసిటీ ఉంటే అప్లై చేసేసుకొని మనం మన అకౌంట్ని అయితే క్రియే తీరుగా తెచ్చుకోవచ్చు. నేనైతే అప్లై చేసినా అది నాకు కొంచెం భయం వేసేసి ఏ వీడియోదే కదా ఏముంది అనేసి ఏదో నా మైండ్ డైవర్ట్ అయిపోయి డిలీట్ చేసేసినాను. ఈ సబ్స్క్రైబర్స్ ఏమవుతారంటే ఈ సబ్స్క్రైబర్స్ వ్యూస్ ఇప్పుడు మనకి యూట్యూబ్లో పెయిడ్ ప్రమోషన్ పెయిడ్ ప్రమోషన్ అని చూపిస్తూ ఉంటుంది. నీ వీడియోస్ని పెయిడ్ చేసి రీచ్ తెచ్చుకోరా అని. ఆ రీచ్ ఎట్లా కాదు వచ్చేది, నా వీడియోస్కి వచ్చింటాయి కదా రీచ్, ఫర్ సపోజ్ చూడొచ్చు మీరు చాలా వీడియోస్కి టెన్ కే టెన్ కే వరకు, నా థర్టీ ఫోర్ కే వరకు వినాయి వీడియోస్, షార్ట్ వీడియోస్. ఇంకా మెయిన్ వీడియోస్ వచ్చి nine K and ten K. మన రీసెంట్గా సాయిబాబా వీడియో దానికైతే టెన్ కే పోయింది. ఇవన్నీ సైడ్ తీసేసుకుంటాడు. సబ్స్క్రైబర్ని ఒక సైడు, వ్యూస్ అన్నీ నా మొత్తం వ్యూస్ అన్నీ ఒక సైడ్ తీసేసుకుంటాడు. ఏం చేస్తాడంటే వీటిని ఇప్పుడు రేపు నువ్వే కావచ్చు వీడియో, నువ్వు రేపు నువ్వే కావచ్చు వీడియో చూస్తాంటే నువ్వే కావచ్చు, అకౌంట్ అయితే క్రియేట్ చేస్తావు. చేసి ఏం చేస్తావు అంటే నాకు అకౌంట్కి రీచ్ కావాలా, ఏమన్నా నాకు బాగా వెళ్ళిపోవాలా అనేసి నువ్వు ఏదో ఒకటి నీవు పని చేస్తా అంటే దాన్ని ప్రమోట్ చేసుకుంటావు చేసుకుంటావు దానికి రీచ్ కావాలనేసి నువ్వు డబ్బులు కడతావు కదా. ఆ డబ్బులు కట్టినోడు వ్యూస్ వస్తాయి, ఆ వ్యూస్ ఏంటో కాదు, వీడు ఇట్లా అకౌంట్ లేపేసి సైడ్కి పెట్టుకుంటాడు సబ్స్క్రైబర్స్ని వ్యూస్ని అని చెప్పినా అని. నా వ్యూస్ నీకు వ్యూస్ కావాలనుకో వ్యూస్ చేస్తాడు, వ్యూస్ నీకు చూసేసినాడు, అబ్బా బాగానే పోయిందప్ప డబ్బులు కట్టిన దానికి అనుకుంటావు నువ్వు. ఆ వ్యూస్ ఏంటో కాదు, వీడు ఇట్లా అకౌంట్ లేపేసి ఉంటారే స్ట్రైక్ లేసి ఆ వ్యూస్ నీకు వేస్తాడు, తీసుకొని ఆయన అని బిచ్చి వేసినట్టు. వద్దు, ఆ వ్యూస్ ఏంటో కాదు, వీడు నా స్ట్రైకులు పడి తీసేసి ఉంటారు కదా, ఆ వ్యూస్ని నీకు తీసుకొని ఆయన అని ఇస్తాడు. ఇంకా అట్లే దాంతోపాటు వ్యూస్ ఒకటి ఇస్తే బాగుండదు. ఇలా చూసినారు సబ్స్క్రైబ్ కొట్టలేదు అనుకుంటారనే దీంతో ఇంకా సబ్స్క్రైబర్లు సైడ్కి ఉన్నారు కదా. ఇప్పుడు నీ వీడియో నీ వీడియో క్యాపబుల్ని వాడు చూస్తాడు, ప్రమోట్ చేసిన తర్వాత నువ్వు డబ్బులు కట్టిన తర్వాత చూసి ఎట్లుంది ఏమప్పా అని చూసి నీకు సబ్స్క్రైబర్స్ ఎంతమందిని ఎలా అని వాడే డిసైడ్ చేసి డబ్బులు కట్టిన దానికి వ్యూస్ని వేసి వ్యూస్ని వేసి వ్యూస్ని తగ్గట్టుగా నీకు సబ్స్క్రైబర్స్ని వేస్తాడు. మీరు ఫర్ సపోజ్ ఒక వెయ్యి మంది చూసినారనుకో, వెయ్యి అంట, వెయ్యి కాదు చాలా తక్కువే, ఓ పదివేల మంది చూసినారనుకో, నీకు కనీసం అంటే ఒక నూరు నూట యాభై మంది సబ్స్క్రైబర్ని అయితే నా దాంట్లో నుంచి అకౌంట్లో నుంచి వాడు సైడ్కి పీవీస్ అంటారు దీన్ని. ఒక పరంగా నాకై నాకు అర్థమవుతుంది అది, ఇట్లా మార్కెటింగ్ దాంట్లో అయితే కానీ అట్లా పీవీస్ అంటారు దాన్ని, పాయింట్స్ పాయింట్స్ ఇవన్నీ. ఈ పాయింట్స్ని అయితే తీసుకొని దాంట్లోకి యాడ్ చేస్తాడనమాట. ఇట్లా అవుతుంది ఇది బిజినెస్, ఇది వ్యాపారం అన్నట్టు. నేనైతే అయినా కానీ నిలిపేలే, ఏమైతే అది చూసుకుందాం. చెప్పినా కదా ఈ కంటెంట్ అయితే ముందుకు వస్తాం. ప్రతి ఒక్క షాప్ని అయితే ఫ్రీగా ప్రమోట్ చేసుకుంటూ మన హిందూపూర్లో ఏమైతే అవైలబుల్గా ఉన్నాయి అనేది అయితే మీ దగ్గరికి తీసుకొస్తా. నన్నైతే మీరు ఇట్లే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ప్లీజ్ దయచేసి అయితే నేను ఎప్పుడూ అడుక్కోలే మిమ్మల్ని, ఫస్ట్ టైం అడుగుతున్నా.
నాకైతే ఇప్పుడు సెకండ్ ఛానల్ అయితే ఓపెన్ చేసిన, దీన్ని అట్లా కాకుండా చూసుకుంటా. అయింది ఏంటికి అది వీడియో కూడా కాపీరైట్ ఏదానికి వేసినాడంటే పుష్ప టూ థియేటర్ రెస్పాన్స్ కిసక్ సాంగ్కి వేసినాడు. మీరు అనుకోవచ్చు పడి పడుతుంది రా వీడియోలకి దాంట్లకి అని. ఇప్పుడు మీరు యూట్యూబ్లోనే కొట్టండి అప్ప దండిగా కిసక్ సాంగ్ థియేటర్ రెస్పాన్స్ అని. నేను జస్ట్ షార్ట్లో వేసిన, వ్లాగ్లో కూడా కాదు షార్ట్లో వేసిన. ఆ షార్ట్ని వాడు షార్ట్కి వేసినాడు వాడు కాపీరైట్ స్ట్రైక్. మరి ఇప్పుడు మీరు యూట్యూబ్లో కట్టారంటే ఈ అమ్మాయి ఇన్ని వస్తాయి, అవి ఏకంగా హండ్రెడ్ కేలు టూ హండ్రెడ్ కేలు వన్ మిలియన్లు కూడా పోయి ఉంటాయి. ఆ వీడియోలకి ఏంది మా వీడియోలకి వేస్తాడు. నాకు ఇంత కోపం వస్తుంది, తిట్టే దీంట్లో ఉన్నా. కానీ మీరు సెకండ్ ఛానల్ వద్దు, నేనే హింట్ ఇచ్చినట్లు అవుతుంది, చెప్పలేదు నేను. ఛానల్కి ఎఫెక్ట్ పడుతుందనేసి ఛానల్కి ఎఫెక్ట్ పడుతుందనేసి అయితే ఇవి నేను చెప్పలేకపోతాను. మీరు నాకు చేయాల్సిందంటూ ఒకే హెల్ప్, ఏం లే, నేను మళ్ళా ఇలాగే వీడియోలు తీయాలా అంటే కనుక మీరైతే నా సెకండ్ ఛానల్ అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తా, ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. నేను అది చెప్పినా కదా మీ ముందరికి తీసుకొస్తా ఇట్లా కంటెంట్ అనేసి, ఏ షాప్ ఏ ఫ్రీగా ప్రమోషన్ అని. దాంతో పాటు అవే కాకుండా నేను బడ్జెట్ ఫ్రెండ్లీగా ఫుడ్ ఐటమ్స్ ఏమేమి దొరుకుతాయని కూడా ఆల్రెడీ షార్ట్ వీడియోలు అన్నీ ఎడిట్ చేసి సైడ్కి పెట్టుకున్నా. ఈ పుష్పను అలాగే మన నేను చెప్పినా కదా పదకొండో తారీఖు పాదయాత్ర వెళ్తా అనేసి, ఆ పాదయాత్ర అయిపోయిన తర్వాత ఇంకొన్ని రోజులు ఛానల్ నడుపుకునే దానికోసం అయితే అవన్నీ స్టోర్ చేసి అయితే సైడ్కి పెట్టుకున్నా. ఆల్రెడీ ఎడిట్ అయితే అయిపోయినాయి. నాకు మీరందరూ ఒక చేయాల్సిన ఒకే ఒక సాయము ఏమంటే, ఇప్పుడు మీరు చూస్తాండే ప్రతి ఒక్కరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. నా ఛానల్ అయితే ఇప్పుడు చూస్తున్న వాళ్ళంతా అలాగే నాకు సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అయితే నేను కోరుకుంటాను. సెకండ్ ఛానల్ని సెకండ్ ఛానల్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో పెడతాను, అందులో దయచేసి ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మళ్ళీ ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తా. ఇలాంటి అంటే ఇవి కాదు, చెప్పినా కదా ప్రమోషన్ వీడియోస్ అట్లా బయట ఏం జరుగుతున్నాయి, లోపల ఏం జరుగుతున్నాయి, వాడేం చెప్తున్నాడు, వీడేం చేస్తున్నాడు అని. ఇప్పుడు ఒకటి ఇంచేపు టౌన్లో వచ్చే ముందే చూసి ఒక సంఘటన ఏమనుకుంటే, పుష్ప టూ బ్యానర్ అంబేద్కర్ విగ్రహం ముందర ఒకటి బ్యానర్ ఆ బాబూజీ నగర్లో లేపించినారు కదా, బాబూజీ నగర్లో అనుకుంటా. ఆ బ్యానర్ని అయితే ఎవరో ఒక అతను అగ్గిపుల్లలు అంటించి పెడతా ఉండే, బ్యానర్ని అంటించేదా దానికోసము. నేను ఒకటే పోయింటే అయినా మ్యాక్సిమం వీడియో తీసేవాడినేమో, మా అమ్మతో పాటు పోయినా. నాకు అప్పటికే కన్నులో నీళ్ళు వచ్చేస్తుండే. మా అమ్మతో అమ్మ ఇట్లా ఇట్లా అయిపోయిందమ్మా అని చెప్తా అంటే మా అమ్మ మేము కూడా ఇంకా బాధపడుతా ఉండే అని చెప్పలేకుంది నాతో. ఇంకా ఏ ఏమవుతుందిరా అని అంటే దాన్ని పదే పదే నేను ఇప్పుడు ఈత నుంచి మళ్ళీ మా ఇంటి దగ్గరికి పోతే మళ్ళీ దాన్ని అడుగుతుంది, ఏమైందిరా ఎట్లా అట్లా చేయాలి ఇట్లా చేయాలి అట్లా చేస్తే అయిపోతుంది కదా నువ్వు ఇది అది అంటుంది. కానీ వద్దు, నేనైతే ఇంతవరకు యాభై ప్రమోషన్ చేయలే, నేను ఫ్రీ ప్రమోషన్ చేస్తా అన్ని. టార్గెట్ ఏమంటే యూట్యూబ్లో డబ్బులు తీయాల అనేది నా టార్గెట్. నేనైతే తీస్తా. తీయాలంటే ఇప్పుడు మీరు చూస్తాండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేస్తాండే ప్రతి ఒక్కరు కూడా నా సెకండ్ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని అయితే నేను పేరు పేరున కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇప్పటితో బంద్ చేస్తున్నా. Thank you for watching. అడిగినందుకు ఏమనుకోకండి, అందరూ ఏమన్ ఏమనుకోకుండా అయితే ఛానల్ అది డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తా, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఒకవేళ వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ నేను అన్ని సెకండ్ ఛానల్లోనే అప్లోడ్ చేస్తాను. ఈ ఫస్ట్ ఛానల్లో షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. షార్ట్కే వేసినాడు కదా, షార్ట్లే షార్ట్లే వేస్తాను నేను. షార్ట్ వీడియోకి అయితే అప్లోడ్ చేస్తా అంట. మెయిన్ వీడియో లాంగ్ వీడియోలు కూడా దాంట్లో వస్తాయి, అలాగే షార్ట్ వీడియోలు దాంట్లో కూడా ఉంటాయి. రెండు అకౌంట్లు రన్నింగ్లోనే ఉంటాయి. ఇప్పటి నుంచి మన పాదయాత్ర పదకొండో తారీఖు స్టార్ట్ అవుతుంది, దంచి పారేస్తాం పదకొండో తారీఖు నుంచి. చూసుకుందాం. మేమైతే అది గాయ మన అల్లు అర్జున్ డైలాగ్ చెప్పేద్దాం, తగ్గేదేలే అన్నట్లు. పదకొండో తారీఖు పాదయాత్ర స్టార్ట్, వారం రోజులు డైలీ అప్డేట్, వారం రోజులు డైలీ అప్డేట్. ఎక్కడ పోతాం, ఏడ తింటాం, ఎంత తింటాం, ఏం తింటాము, ఏడ తింటాము, ఎక్కడ ఏమైనా అయితే ఇదంతా వద్దు కానీ అంతా నేను అప్పుడు పాదయాత్రలో డీల్ చేసేస్తాను. అవన్నీ సెకండ్ ఛానల్ అయితే వచ్చేస్తాయి. ఇప్పటికైతే వీడియో చూసినారు కదా, నాకైతే కోపం వస్తుంది, ఏం చేయాలో తెలియదు. ఏం చెప్పి ఫుల్ టెన్షన్లో అమ్మా ఏం చేస్తావు. రెండో అకౌంట్ ఇది, నాకు ఫుల్ కోపం ఉంది. మీరైతే దయచేసి నా సెకండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దాంట్లో అయితే ఇంక డైలీ అప్డేట్ అయితే వేసేస్తా. ఇప్పుడు కూడా దీంట్లో ఉండే వీడియోస్ కొన్ని తీసి దాంట్లో వేసేస్తాను నేను. సరే మళ్ళా ఉంటాను, మళ్ళా మీ ముందుకి ఇలాంటి వీడియోస్ కాకుండా ఇంకో వీడియోస్ అయితే మీ ముందుకు వస్తా. Thank you for watching.